బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ పరీక్షలో పాజిటివ్ వచ్చిందని మళ్ళీ అదే పాత కథని ప్రచారం చేస్తున్నారని టాలీవుడ్ నటి హేమ మండిపడ్డారు బెంగళూరు పోలీసుల షీట్ ఇంకా తన చేతికే రాలేదని తెలిపారు డ్రగ్ పరీక్షలో తనకు పాజిటివ్ వస్తే ఏ శిక్షకైనా సిద్ధమని హేమ తెలిపారు అయినా తనకు పాజిటివ్ వచ్చిందని ఆధారాలు లేకుండా ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు మీడియా కథనాలు చూసి తన తల్లి అనారోగ్యం పాలైందని హేమ వెల్లడించారు పరువు కోసం చచ్చిపోతానని హేమ తెలిపారు టాలీవుడ్ ఇండస్ట్రీ తన వల్ల తలదించుకునే పని ఎప్పటికీ చేయనన్నారు గతంలో ఎలా అయితే నా మీద పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చిందని ఛానల్ వాళ్ళు మీడియా వాళ్ళు అండ్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎలా అయితే ప్రచారం చేశారో అదే పాత న్యూస్ తీసుకుని వచ్చి మళ్లీ టెలికాస్ట్ చేస్తున్నారు పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది అని చెప్పి ఇంకా ఛార్జ్ నేనే చూడలేదండి ఇంకా ఛార్జ్ నా చేతికే రాలేదు సో అలాంటిది మీ చేతికి ఎలా వచ్చింది మీరు ఇలాంటి న్యూస్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు నేను చాలా ప్రయత్నిస్తున్నాను ఈ సో దయచేసి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నారు రాధాకృష్ణ గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారు ప్లీజ్ అండి మీ పెద్దవాళ్ళు కనుక మీ నలుగురు ఐదుగురు డిసిషన్ తీసుకుని ప్రింటింగ్ మీడియా వాళ్ళని యూట్యూబ్ మీడియా వాళ్ళని మీ మీడియా వాళ్ళని ఒక చోట చేర్చుకుని మీరు అందరు డిస్కషన్ చేసుకుని నన్ను పిలవండి సార్ ఎక్కడికి రమ్మంటే చెప్పండి నేను వస్తాను డ్రగ్స్ అనేది నా బాడీలోనే ఉంటుంది కదా సార్ నాకు క్లెస్ అంటున్నాను కదా నేను పబ్లిక్ గా వస్తాను అంటున్నాను ఒకవేళ పాజిటివ్ వచ్చింది అనుకోండి సార్ మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను ఆ శిక్షణ అనుభవిస్తాను నేను సరే నాకు నెగిటివ్ అనుకోండి సార్ మీ పెద్దలందరూ కలిసి ఏం చేస్తారో మీరే నిర్ణయం తీసుకోండి సార్ ఆల్రెడీ ఫిలిం న్యూస్ వాళ్ళందరికీ నేను ఫోన్ చేశాను నేను ఫిలిం రిపోర్టర్లందరికీ ఫోన్ చేశాను వాళ్ళ అసోసియేషన్ కింద ఒకటి ఫామ్ అయింది కదా వాళ్ళకి ఫోన్ చేశాను నేను సాక్షి టీవీ స్వప్నతో కూడా మాట్లాడాను అలాగే డిజిటల్ మీడియా కి సంబంధించి గ్రేట్ ఆంధ్ర మూర్తి గారితో ప్రేమతో కూడా డిస్కషన్ చేశాను లక్ష్మీనారాయణ ఎన్టీవీ మన ఇదివరకు మీ టీవీలోనే పనిచేసే వాళ్ళు ఎన్టీవీలో ఇప్పుడు టీవీ నైన్ కు వచ్చారు అతనితో మాట్లాడాను రాంబాబుతో మాట్లాడాను నాయుడితో మాట్లాడాను స్వప్నతో మాట్లాడాను తర్వాత శేఖరు వంశీ మా ఫిల్మ్ న్యూస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడాను సార్ నాకు టెస్టు చెప్పించాలి మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను మీరు ఏం చెప్పినా చేస్తాను ఒకవేళ పాజిటివ్ వస్తే మీ ఇష్టమని వాళ్ళందరితో కూడా మాట్లాడాను సార్ నేను మాట్లాడిన తర్వాత కూడా ఎగేన్ ఈ న్యూస్ వస్తున్నాయి మేమే చూడలేదు సార్ ఇంకా ఛార్జ్షీటు మీ దాకా ఎలా వస్తుంది ఎవిడెన్సెస్ ఏంటి సార్ నాకు అర్థం కాదు ఈ న్యూస్లు మీరు వేయడం వల్ల మీ న్యూస్ చూసి మా అమ్మకి యాంగ్జైటీ అయిపోయింది మొన్న నైట్ ఇక్కడికి తీసుకుని వచ్చారు సార్ నిన్నంతా నిమ్స్ లో ఉండి డాక్టర్ భూషణ్ గారు మా అమ్మగారికి ట్రీట్మెంట్ చేస్తున్నారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మా అమ్మ గారికి ఆవిడికి రెండు కిడ్నీలు పనిచేయవు సార్ సెవెంటీ పర్సెంట్ చేయవు ఆవిడికి బ్లైండ్ గా క్లాట్ ఉంది దానికి మీ వల్ల నేను పరువు కోసం చచ్చిపోతాను సార్ పరువు కోసం చచ్చిపోతాను నేను నా ఫ్యామిలీ తలదించుకునే పని ఈ రోజు వరకు చేయలేదు నా ఇండస్ట్రీ నా వల్ల తలదించుకునే పని ఏ రోజు చేయలేదు సార్ ఈ రోజు కూడా చెయ్యను గతంలో చేయలేదు ఫ్యూచర్ లో చెయ్యను సార్ దయచేసి దండం పెడుతున్నాను మీకు దయచేసి మీ పెద్దవాళ్ళందరూ రాధాకృష్ణ గారితో సహా నాయుడు గారు రాధాకృష్ణ గారు ఎన్టీఆర్ చౌదరి గారు మీరందరూ కలిపి ఒక డిసిషన్ తీసుకుని నన్ను ఒక రెండు మూడు రోజుల్లో మీ దగ్గరికి పిలవండి సార్ పిలిచిన టెస్టు చేయించండి కోర్టు వద్ద ఏమొద్దు మీరు టెస్టులు చెప్పించండి నేను రెడీగా ఉన్నాను నేను మీకు అందరికీ సౌల్యం చెప్తాను సార్ మీరు ఏ శిక్ష చేసి అనుభవిస్తాను అలాగే నాకు నెగిటివ్ వస్తే నాకేం న్యాయం చేస్తారో చెయ్యమని అడుగుతున్నాను సార్ నేను థ్యాంక్ యూ సార్